జనసైనికుడికి అండగా నిలబడ్డ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు శ్రీకాళహస్తి జనసైనికుడు కిడ్నీ పేషెంట్ దేవలం జగదీష్ కి ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ద్వారా సీఎం రిలీఫ్ ఫండ్ పన్నెండు లక్షలు విడుదల మంజూరు చేసిన పన్నెండు లక్షల సీఎం రిలీఫ్ ఫండ్ చెట్ను ఈరోజు శ్రీకాళహస్తి పట్టణంలోని జనసేన పార్టీ కార్యాలయం నందు నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీమతి వినుతకోటా గారి చేతులు మీదుగా జనసైనికుడు దేవలం జగదీష్ మరియు వారి కుటుంబ సభ్యులకు అందించడం జరిగింది జనసేన నాయకుడు జన సైనికుడు నిస్వార్థంగా కష్టపడే వ్యక్తి ఆయనకు రెండు వేల పంతొమ్మిదిలో డయాలసిస్ అంటే రెండు కిడ్నీలు పాడైపోయి డయాలసిస్ చేసుకుంటుండగా ఆ సమయంలో మాకు పార్టీ తరఫున సహాయం చేయమని చెప్పి దగ్గరికి రావడం జరిగింది మేము అన్నం తీసుకుని పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళాము జనసేన పార్టీ తరఫున మేము అందరం ఆయనకు ప్రార్థికల్ సహాయపడ్డాము ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత డిప్యూటీ చీఫ్ మినిస్టర్ శ్రీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పవన్ కళ్యాణ్ గారు మొదటగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో స్టేట్ మొత్తం తీసుకున్నప్పుడు శ్రీకాళహస్తి నియోజకవర్గంలో హైయెస్ట్ సీఎం రిలీఫ్ ఫండ్ పవన్ కళ్యాణ్ గారి చొరవతో ఈ రోజు శ్రీకాళహస్తి నియోజకవర్గంలో రేణిగుంట మండలం రేణిగుంట పట్టణం దేవలం జగదీష్ గారికి పవన్ కళ్యాణ్ గారి చొరవతో రావడం జరిగింది ముఖ్యంగా జన సైనికుల తరఫున ముఖ్యంగా దేవలం జగదీష్ గారి ఫ్యామిలీ తరఫున శ్రీకాళహస్తి నియోజకవర్గ జన సైనికులు వీర మహిళల తరఫున పన్నెండు లక్షల భారీ అమౌంట్ అది కూడా పవన్ కళ్యాణ్ గారి కృపతో చెప్తున్నాము జనసైనికులు ఎంతో పుణ్యం చేసుకున్నాము మేమంతా పవన్ కళ్యాణ్ గారు అంటే నేను ఆయన కల్పించి ఉబ్జయాత్రుడికి రావడం జరిగింది అప్పుడు రిప్రజెంటేషన్ ఇచ్చాము నెక్స్ట్ డే మా రిప్రజెంటేషన్ అటాచ్ చేసి సీఎం గారిని ఆయన కోరడం జరిగింది సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వాలని చెప్పి శ్రీకాళహస్తి నియోజకవర్గంలో జన సైనికుడికి గారు కూడా ఆయన ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు అడిగిన వెంటనే టువల్ లాక్స్ రిలీఫ్ ఫండ్ ఆయన యాక్సెప్ట్ చేయడం యాక్సెప్ట్ చేస్తూ రిలీజ్ చేయడం జరిగింది ముఖ్యంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం శ్రీకాళహస్తి నియోజకవర్గ జన సైనికులు వీర మహిళల తరఫున మరొక్కసారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వన్స్ అగైన్

మా డిప్యూటీసీఎం పవన్ కళ్యాణ్ గారికి తెలియపరిచారు సార్ వెంటనే స్పందించి నాకు పన్నెండు లక్ష రూపాయలు చెక్కుని ఇప్పించారు సీఎం రిలీఫ్ ఫండ్ ఎందుకు కాళశ్రీ ఉతా కోట గారికి చంద్రబాబు గారికి కృతజ్ఞతలు జై జనసేన పవన్ కళ్యాణ్ గారికి కూడా నేను రుణపడి ఉంటాను మా ఫ్యామిలీ అంతా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళందరికీ నేను నమస్కారాలు కృతజ్ఞతలు తెలియజేపరుస్తున్నాను ప్రతి ఒక్కరికి నమస్కారం ముందుగా మా సారాశ్రీ నియోజకవర్గ ఎమ్మెల్యే క్యాండిడేట్ అండ్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీమతి వినితా కోటేశ్వరరావు గారికి నా హృదయపూర్వక నమస్కారం తెలుసుకుంటూ జగ దేవలం జగదీష్ అనే మా తమ్ముడు గారికి రెండు వేల పంతొమ్మిదిలో కిడ్నీలు రెండు కిడ్నీలు ఫెయిల్యూర్ అయ్యాయి ఆ కిడ్నీలు ఫెయిర్ అవ్వడం కారణం అతనికి ఆరోగ్య పరిస్థితి బాగాలే ఆరోగ్యం దెబ్బతినింది అతను వేలకొండ మండలంలో జనసేన పార్టీ తరఫున పలు విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నితా గారికి చంద్రబాబు గారికి వాళ్ళ సమయాల ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొంటూ పార్టీ రోజున కృషి చేశారు జన సైనికుడిగా క్రియాశీలక సభ్యత్వాలు కాకుండా ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల మీద వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకుంటూ జగదీష్ గారు సహాయ సహకారంలో అన్నింటిలో పాల్గొని చురుగ్గా ఉంటూ వేరకు నగరంలోనే కాకుండా ఇతర వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అతని కార్యక్రమాలకు సేవా కార్యక్రమాన్ని తెలియజేస్తూ వచ్చారు ఈ ఆర్థిక పరిస్థితుల్లో బాగా అయినందుకు కుటుంబంలో చాలా పోషణ కూడా ఎవరు వాళ్ళకి ఇబ్బందికరంగా ఉన్న సిచ్యువేషన్లో నాయకుడిని మా మేడం గారిని కలిసి ఇలా ఉన్న సిచ్యువేషన్ మాకు ఆర్థిక పరంగా సహాయం చేయవలసిందిగా కోరడం జరిగింది అందుకుగాను మనల్ని కుటుంబం కూడా మాకు ఆర్థిక సహాయం అందిస్తూ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళి మా తమ్ముడు గారికి కూడా ఆర్థిక ఇబ్బందులు ఉన్నందు వలన ఈ సభాముఖంగా వాళ్ళు తెలియజేశారు పవన్ కళ్యాణ్ సార్ కూడా మా మీద దయ ఉంచి ఆర్థిక మమ్మల్ని ఆదుకున్నారు సభాముఖంగా శ్రీకాళహ వర్గ ప్రజలకి సేవ చేస్తున్న మా మిలితామ్మ గారికి కోట చంద్రబాబు అన్నగారికి మేము నమస్కారం చెప్పుకుంటూ ఇలాగే ఉదాహరణగా చెప్పాలంటే జన సైనికులను ఎంతమంది అయితే ఉన్నారో ఏ కష్టం వచ్చినా కూడా మిలితా చంద్రబాబు గారు చంద్ర పోరాట చంద్రబాబు గారు ఇద్దరు మీకు సహాయ అందిస్తూ నియోజకవర్గ అందరికీ అండగా అనిపిస్తున్నారు వీరి నాయకత్వంలో మనకి దొరకడం మనం పూర్వజన్మ చేస్తున్నంత అదృష్టవంతంగా మనం భావించాలి ఎందుకంటే వీళ్ళ నాయకత్వంలో మనం కొనసాగితే చూశారు ఫర్ ఎగ్జాంపుల్గా ఒక కార్యకర్తకి ఆరోగ్యం వల్ల వాళ్ళ శ్రమని జోడించి కష్టాలను చెప్పి అధినాయకులను ఒప్పించి మన ఉన్న కార్యకర్తకి ఎవరు చేయలేని విధంగా సీఎం రిలీఫ్ అక్కడి నుంచి సాధించలేక చెప్పాలంటే మా విడుదమ్మ గారికి నా ధన్యవాదాలు పవన్ కళ్యాణ్ దృష్టి తీసుకోలేదు మా మితమ్మ గారే ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి తెలియజేపరిచిన మెయిన్ ఘనత ఇంకే చెందుతున్నారు ఈ ఘనతతో పాటు మా బ్రదర్ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారికి అలాగే డిప్యూటీ సీఎం అయినటువంటి మన పవన్ కళ్యాణ్ సార్ గారు కూడా కృతజ్ఞతలు పవన్ కళ్యాణ్ గారి విరాబిమాని దేవం గజీష్ అతని ఆశయ సాధన కోసం సిద్ధాంతాల పరంగా వేరమంత మండలంలో మిగతా గారు నాయకత్వంతో పాటు కార్యక్రమాలు చేసిన విషయం మీకు తెలిసిందే కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అందరికీ నమస్కారం మా జన జనసేన నాయకుడు దేవలం జగదీష్ గారు ఎప్పటి నుంచో పార్టీ ఆవిర్భావం నుంచి జనసేన పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తూ ప్రతి కార్యక్రమంలో అతను ముందుండి రేణువంట మండలంలో అనేక కార్యక్రమాలు చేపట్టారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత అతనికి సడన్గా అంటే ఈ యంగ్ ఏజ్లో రెండు కిడ్నీలు పాడైందని తెలిసి అప్పటి నుంచి డయాలసిస్ చేసుకుంటూ ఉన్నారు రెండు వేల పంతొమ్మిదిలోనే మా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని కలిసి అతనికి మెడికల్ పరంగా హాస్పిటల్లో మాట్లాడి చేయించాలని కోరాం అప్పట్లో మా అందరూ కలిసి కొద్ది ఆర్థిక సహాయం చేయడం జరిగింది కానీ అతనికి ఉన్న ఆర్థిక పరిస్థితులు చిన్న ఉద్యోగం చేసుకుంటూ ఉండేవాడు ఇప్పుడు ఉద్యోగం కూడా చేసుకోలేని పరిస్థితి కుటుంబాన్ని పోషించాలి ఒక చిన్న పాప వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఉన్నారు చాలా ఇబ్బందులు పడుతున్నారు అధికారం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు తిరుపతి పర్యటనకు వచ్చినప్పుడు సార్ దృష్టికి తీసుకెళ్లాం వెంటనే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సీఎం గారితో మాట్లాడి జన సైనికుడికి ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు జన సైనికుడికి కష్టం వస్తే తన సొంత కుటుంబ సభ్యులకి కష్టం వచ్చినట్లు భావిస్తారు దేవలం జగదీష్ గారికి పన్నెండు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అతని మెడికల్ ఎక్స్పెండిచర్ గతంలో నుంచి చేసిన మెడికల్ ఎక్స్పెండిచర్ కావచ్చు ముందు పాప చదువులు లేకుంటే వాళ్ళ కుటుంబ పోషణకి సరిపడే విధంగా పన్నెండు లక్షల రూపాయలు ఆర్థిక సహాయాన్ని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి పర్సనల్గా చొరవ తీసుకొని మరి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు పన్నెండు లక్షల రూపాయలు చెక్ ఇవ్వడాన్ని మేమందరూ జన సైనికులుగా జనసేన పార్టీ కుటుంబ సభ్యులుగా మేమందరూ గర్వపడుతూ మా శ్రీకాళస నియోజకవర్గంలో జనసేన నాయకులు జన అందరి తరఫున మా అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి పాదాభివందనాలు తెలియజేస్తూ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అదేవిధంగా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా మేము కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం జై జనసేన కళ్యాణ్ నాయకత్వం నాయకత్వం